మన సమాజంలో చేంజ్ మేకర్స్ చాలా మంది ఉంటారు. కొందరు సైలెంట్గా తమ పని చేసుకుపోతూ ఉంటారు, ఇంకొందరు తమ ప్యాషన్తో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తారు. ఈరోజు మనం వినబోయేది ఒక ఎక్స్ట్రాడినరీ ఉమెన్ గురించి, గీతాంజలి బబ్బర్. ఆమె జర్నీ కేవలం ఒక వ్యక్తిగత కథ కాదు, హ్యుమానిటీ పట్ల ఆమెకున్న నిబద్ధతను, దయను చాటి చెప్పే ఒక గొప్ప ఎగ్జాంపుల్. గీతాంజలి గారు ఢిల్లీలో జీబీ రోడ్లోని సెక్స్ వర్కర్స్ మరియు వారి పిల్లల జీవితాలను ఎలా మార్చారో మనం తెలుసుకోబోతున్నాం. ఆమె ప్రయాణం ఎక్కడ మొదలైందో కూడా తెలుసుకోబోతున్నాం. గీతాంజలి గారి చిన్నతనం చాలా సాధారణంగా గడిచింది. ఆమె ఒక టామ్ బాయ్ లాగా ఉండేది. ఇద్దరు అన్నయ్యలతో కలిసి అల్లరి చేసేది. ఆమె కుటుంబం చాలా ప్రొటెక్టివ్గా ఉండేది. కానీ తన జీవితంలో ఎదురైన ఒక పర్సనల్ అబ్యూస్ ఆమెను చాలా లోతుగా బాధ పెట్టింది. అప్పట్లో ఆ ఇన్సిడెంట్ గురించి ఎవరికీ చెప్పుకోలేకపోయారు. అది ఆమెను చాలా ఏళ్ళు వెంటాడింది కూడా. ఆ పెయిన్ నుండి ఆమెకు ఒక ఆలోచన వచ్చింది, తనలా బాధపడుతున్న మహిళలకు, ముఖ్యంగా చిన్నతనంలో అబ్యూస్కి గురైన వారికి సహాయం చేయాలి అని. ఆ ఆశతో ఆమె జర్నలిజం మరియు మాస్ కమ్యూనికేషన్ చదివారు. ఢిల్లీ యూనివర్సిటీలో జర్నలిజం హానర్స్ చేశారు. ఆ తర్వాత జమాయిలో మాస్ కమ్ రీసెర్చ్ సెంటర్లో చదవడం కూడా జరిగింది. అప్పుడు ఆమెకి ఒక ఆపర్చునిటీ వచ్చింది, రాజస్థాన్లో ఒక గ్రామంలో రెండేళ్లు గడపాలి అని. ఢిల్లీలో పుట్టి పెరిగిన ఆమెకు విలేజ్ లైఫ్ అంటే అస్సలు తెలీదు. ఆమె తల్లిదండ్రులు కూడా చాలా భయపడ్డారు. కానీ గీతాంజలి గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆమెకప్పుడు ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఉండేది, నేను ఒక రివాల్యూషన్ని తీసుకొస్తాను అని, ఈ గ్రామాన్ని మొత్తం మార్చేస్తాను అని అనుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రియాలిటీ చెక్ అయింది. మార్పు అనేది అంత తొందరగా రాదని, అది చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియని ఆమెకు అర్థమైంది. రాజస్థాన్లో ఉన్నప్పుడు ఆమెకి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ పట్ల ఒక ఆసక్తి పెరిగింది. వారి స్టోరీస్ విన్నారు, వారి గురించి తెలుసుకోవాలని అనుకున్నారు. అందుకే ఢిల్లీకి తిరిగి వచ్చిన తర్వాత నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్లో చేరారు. ఆ కమ్యూనిటీతో పనిచేయాలనే ఇంటెన్షన్తో అక్కడ చేరడం జరిగింది. కానీ దేవుడు ప్రణాళిక మాత్రం వేరేలా ఉంది. ఆమెకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు, అదే జీబీ రోడ్ మీద. గీతాంజలి గారికి జీబీ రోడ్ గురించి అంతకుముందు మూవీస్లో, ముఖ్యంగా గంగూబాయి లాంటి చిత్రాల్లో చూసిన ఇమేజ్ మాత్రమే ఉండేది. అంటే రెడ్ లైట్లు, మురికిగా ఉండే గదులు, నోట్లో పొగాకుతో కూర్చొని ఉన్న ఒక మేడం, ఆమె చుట్టూ చాలా మంది అమ్మాయిలు. క్లయింట్స్ వస్తారు, మేడం అమ్మాయిని ఎంపిక చేస్తుంది, వారు లోపలికి వెళ్తారు, తిరిగి వస్తారు, మేడంకు డబ్బులు ఇస్తారు, అమ్మాయిలు మళ్ళీ కూర్చుంటారు. ఇది ఆమెకున్న ప్రీ కన్సీవ్డ్ నోషన్. మొదటిసారి జీబీ రోడ్ లోపలికి అడుగుపెట్టినప్పుడు ఆమెకు ఒక టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్. మెట్లు ఎక్కుతుండగా ఆమెకు కేవలం అరుపులు మాత్రమే వినిపించాయి. ఆజా ఇదరాజా నయామాలాయా హే. ఆమెకి లోపల అంత నిశ్శబ్దంగా ఉంటుందని అనుకున్నారు. కానీ అక్కడ పూర్తిగా భిన్నమైన వాతావరణం. అక్కడున్న మహిళలు ఢిల్లీ చలికాలంలో కూడా స్పగేటీలు, షార్ట్లు ధరించి కూర్చున్నారు. ఆమె గమనించింది ఏంటంటే, క్లయింట్స్ వస్తున్నారు, వారితో ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు గడుపుతున్నారు, బయటికి రాగానే మహిళలు కాండమ్లను డస్ట్బిన్లో పడేసి చేతులు కడుక్కొని మళ్ళీ కూర్చుంటున్నారు. ఎన్ఏసిఓ అధికారిగా ఆమె వారిని కాండమ్లు వాడుతున్నారా లేదా, హెచ్ఐవి స్టేటస్ ఏంటి లాంటి ప్రశ్నలు అడగాలి. కానీ ఆమెకు ఒక్క మాట కూడా రాలేదు. ఆ ఎన్విరాన్మెంట్లో ఒక మహిళ సిచ్యువేషన్ చూశాక ఆమె పూర్తిగా నంబ్ అయిపోయారు. ఆ రోజు రాత్రి ఆమెకి నిద్ర పట్టలేదు. తన జీవితంలో ఎదురైన వేధింపుల గురించి, ఈ మహిళలు పడుతున్న కష్టాల గురించి చాలా ఆలోచించారు. జీబీ రోడ్ గురించి తనకున్న ఇమేజ్కి, చూసిన రియాలిటీకి చాలా తేడా ఉందని గ్రహించారు. ఈ సమస్య సర్ఫేస్ లెవెల్లో కాకుండా చాలా లోతుగా ఉందని అర్థమైంది. అందుకే ఆమె మళ్ళీ వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఈసారి ఎన్ఏసిఓ అధికారిగా కాదు, కేవలం ఒక నార్మల్ పర్సన్ లాగా కొందరి స్నేహితులను ఒప్పించి వారితో కలిసి మళ్ళీ జీబీ రోడ్కి వెళ్ళారు. అక్కడ వారు మహిళలతో మాట్లాడడం ప్రారంభించారు. వారి ట్రస్ట్ సంపాదించుకోవడానికి ప్రయత్నించారు కూడా. ఒకరోజు మధ్యాహ్నం అందరూ కూర్చొని ఉండగా ఒకరోజు మధ్యాహ్నం అందరూ కూర్చొని ఉండగా ఆ మహిళలు ఆమెను చుట్టుముట్టారు. ఈరోజు మేము మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతాం అన్నారు కూడా. గీతాంజలి గారు చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు ఒక మహిళ, నీకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, నువ్వు సెక్స్ చేసావా, ఏ కంపెనీ కాండమ్స్ యూజ్ చేస్తావు అని సూటిగా అడిగింది. గీతాంజలి గారు చాలా అసౌకర్యంగా ఫీల్ అయ్యారు. ఆమెని ఏంటి ప్రశ్నలు అని అన్నారు కూడా. అప్పుడు ఆ మహిళ, నువ్వు కూడా మమ్మల్ని ఇలాంటి ప్రశ్నలే అడుగుతావు కదా, నువ్వెప్పుడైనా మమ్మల్ని మీకు ఎలాంటి కలలున్నాయి, మీ తల్లిదండ్రులు ఎందుకు మిమ్మల్ని ఇక్కడ వదిలేశారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మీరు ఈ పని ఎందుకు చేస్తున్నారు అని అడిగావా? నువ్వు ఎప్పుడూ అడగలేదు కదా అని బదులిచ్చింది. ఆ ఒక్క క్షణం గీతాంజలి గారి జీవితంలో ఆమె మిషన్లో ఇది ఒక డిఫైనింగ్ మూమెంట్లా మారింది. ఆమెకు పూర్తిగా కళ్ళు తెరుచుకున్నాయి. ఆమె వెంటనే కిందికొచ్చేశారు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడే గీతాదీది అని ఒక మహిళ ఆమెని అనుసరించి వచ్చింది. టెన్షన్ పడకు, వాళ్ళు నిన్ను టెస్ట్ చేస్తున్నారు, నువ్వు ఈ టెస్ట్లో పాస్ అవుతావులే, రేపు రా, నాకు చదువుకోవాలనుంది, సంతకం చేయడం నేర్చుకోవాలనుంది, బ్యాంక్ ఫామ్ నింపాలి అని ధైర్యం ఇచ్చి చెప్పింది. ఆ మరుసటి రోజు ఉదయం గీతాంజలి గారు కత్కథాను ప్రారంభించారు. కత్కథ అంటే కత్పుత్లీల కథ, అంటే స్టోరీ ఆఫ్ పప్పెట్స్. జీబీ రోడ్లోని మహిళలు, పిల్లలు కేవలం పప్పెట్స్లా బతకకూడదని ఆమె ఆశయం. మొదట్లో వాలంటీర్స్ని కన్విన్స్ చేయడం చాలా కష్టమైంది. కానీ ఆమె సోషల్ మీడియాలో తనకున్న ఎక్స్పీరియన్స్ పంచుకోవడం ద్వారా చాలామంది యువత వాలంటీర్స్గా ముందుకొచ్చారు. వారితో కలిసి వారానికి ఐదు రోజుల్లో గీతాంజలి గారు రెండు రోజులు బోధించడం ప్రారంభించేశారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు అర్ధరాత్రి రెండు గంటలకు ఆమెకు ఒక కాల్ వచ్చింది. ఒక మహిళ, మీరు మాకు అన్యాయం చేశారు, మీరు మా ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇచ్చారు, వారు మా ఇంటిపై రైడ్ చేశారు, మేము మీ దగ్గర చదువుకోవడానికి వస్తే మీరు మాకు ఏం చేశారు అని అడిగింది. గీతాంజలి గారు చాలా షాక్ అయ్యారు. తను అలా ఎప్పుడూ చేయలేదని, పోలీసులతో తనకి కాంటాక్ట్ కూడా లేదని చెప్పారు. అప్పుడు మహిళ, మీరు అలా చేయకపోతే ఇప్పటికిప్పుడే ఇక్కడికి రండి అని చెప్పింది. గీతాంజలి గారు తన తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళారు.
ఆమె తల్లి ఈ రోజు నువ్వు వెళ్తే మళ్ళీ ఇంటికి రానివ్వను అని చాలా కోపంగా చెప్పారు. కానీ గీతాంజలి గారు అది కూడా వినకుండా వెళ్ళిపోయారు. అక్కడ సోనం అనే మహిళ చీర చినిగిపోయింది, బ్లౌజ్ పెట్టికోట్లోనే ఉంది. నా చీరను చింపేశారు, నా చీర లేకుండానే కోర్టుకు వెళ్తాను, గీతాంజలి మేడం వస్తేనే నేను చీర కట్టుకుంటాను అని ఆమె గట్టి గట్టిగా అరుస్తుంది. అప్పుడు S H O station house officer Geetanjali గారిని చూసి, నువ్వెవరు, ఏ ఆర్గనైజేషన్ నుంచి వచ్చావు అని అడిగారు. ఆ క్షణంలో మన దేశంలో ఒక ఆర్గనైజేషన్కు రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంత ముఖ్యమో గీతాంజలి గారికి అర్థమైంది. మరుసటి రోజు ఆమె Kat-Kathaను అధికారికంగా రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత Kat-Katha journey మొదలైంది. ఇప్పుడు Kat-Katha జీబీ రోడ్లో మొత్తం సెవెంటీ సెవెన్ వ్యభిచార గృహాలతో పనిచేస్తుంది. వారు మహిళలకు జీవనోపాధి ప్రాజెక్టులు అందిస్తున్నారు, పిల్లల కోసం స్కూలు నడుపుతున్నారు. దాదాపు ముప్పై ఐదు మంది పిల్లల బ్యాచ్ ఇప్పటికే బయటికి వచ్చారు. వారు ఇప్పుడు సెక్స్ ట్రేడ్లో లేరు. చాలా మంది అమ్మాయిలు ఇప్పుడు ప్రభుత్వ కంపెనీల్లో, పాఠశాలల్లో లేదా డాన్స్ స్టూడియోల్లో పనిచేస్తున్నారు కూడా. ఇదొక గొప్ప ట్రాన్స్ఫర్మేషన్. Kat-Katha కేవలం సహాయం చేయడం మాత్రమే కాదు, ఒకరి పర్సెప్షన్ని కూడా మార్చాలనుకుంటుంది. జీబీ రోడ్ని రెడ్ లైట్ ఏరియాగానే చూడొద్దు, అది ఒక స్ట్రీట్ ఆఫ్ లవ్ అని ఎంతో మంది తల్లులు పిల్లలు నివసించే ఒక ఇల్లని గీతాంజలి గారు అంటున్నారు. జీబీ రోడ్ వదిలి వెళ్ళాలనుకున్న మహిళలకు అక్కడ చోటు దొరకడం చాలా కష్టం. కాబట్టి Kat-Katha నోయిడాలో డ్రీమ్ విలేజ్ను ప్రారంభించింది. అది వారికి ఒక సురక్షితమైన ఆశ్రమంగా మారింది. గీతాంజలి బబ్బర్ గారి స్టోరీ మనందరికీ ఒక మెసేజ్ ఇస్తుంది. ఎవరిని జడ్జ్ చేయొద్దని, వారి స్ట్రగుల్స్ని అర్థం చేసుకోవాలి, వారి డ్రీమ్స్ని గౌరవించాలి. మీరు జీబీ రోడ్ని సందర్శిస్తే ప్రీ కన్సీవ్డ్ నోషన్స్తో కాకుండా ప్రేమతో, దయతో వెళ్ళండి. అక్కడ మీకు అపారమైన ప్రేమ తిరిగి లభిస్తుంది అని గీతాంజలి గారు హామీ ఇస్తున్నారు. ఎందుకంటే ఒక మహిళకు విద్య అందిస్తే ఒక తరాన్ని మీరు విద్యావంతులు చేసినట్టే. ఎంపతి మరియు కంపాషన్తో గీతాంజలి బబ్బర్ గారు చేస్తున్న ఈ గొప్ప కృషికి మా Bharat Aawaz ఛానల్ నుంచి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ఆమె జర్నీ మన అందరికీ స్ఫూర్తిదాయకం. అలాంటి జర్నీ మనం కూడా ఆ జర్నీలో పార్టిసిపేట్ చేయాలని నేను ఆశిస్తున్నారు. మీకు గీతాంజలి గారి స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. జై హింద్.